Welcome to Oneindia Telugu. T20 World కప్లో సూపర్ 8లో India పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు జరిగిన రెండు మ్యాచ్లో కూడా India ఘన విజయం సాధించింది. కానీ ఈరోజు జరిగే మ్యాచ్ అసలైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆస్ట్రేలియాతోని India కున్న అనుబంధం అలాంటిది. ఎందుకంటే గత ICC టోర్నమెంట్లో మాత్రము ఆస్ట్రేలియా పైన ఎప్పుడు India నాకౌట్ మ్యాచ్లలో గెలవలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిమైనింగ్ లీగ్ మ్యాచ్లో మాత్రమే గెలిచిన దాఖలాలు ఉన్నాయి, కానీ నాకౌట్ మ్యాచ్లో గెలవలేదు. కాకపోతే సూపర్ 8కి వచ్చేసరికి మాత్రం ఇప్పుడు నాకౌట్ మ్యాచ్ అని చెప్పుకోవద్దు, కానీ లీగ్ మ్యాచ్ కిందకి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా ఈ match do or die match. ఎందుకంటే ఆస్ట్రేలియా గెలిస్తే మాత్రము సెమీస్కు వస్తుంది, కానీ ఒకవేళ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా ఇంటి దారి పట్టాల్సి వస్తుంది. కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మాత్రం India గెలిచినా ఓడిపోయినా కానీ పెద్ద ఫరక్ ఉండదు. కానీ ఆస్ట్రేలియాకి మాత్రము కొంచెము గట్టి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ India కు కన్నా ఆస్ట్రేలియాకే కొంచెం ఈ మ్యాచ్ కీలకం అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ రోజు జరిగే మ్యాచ్ మాత్రము ఆస్ట్రేలియా టీంకు ఇటు India టీం మాత్రం హైవోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సూపర్ 8 మ్యాచ్లో ఈరోజు జరగబోయే నైట్ మ్యాచ్లో మాత్రము వర్షం కొంచెం అంతరాయం కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే వర్షం పడకపోతే మాత్రము ఈ మ్యాచ్లో కొంచెం team india పర్ఫార్మెన్స్ గట్టిగా చేస్తే మాత్రము ఆస్ట్రేలియా ఇంటి ముఖం పట్టే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఏది ఏమైనా కూడా ఈ మ్యాచ్లో గత T20 world cup కానీ, టెస్ట్ ఛాంపియన్ వరల్డ్ కప్ కానీ, అలాగే ODI world cup కానీ గత నవంబర్లో చూసుకుంటే మాత్రము, అదేవిధంగా 2023లో ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రము India పైన ఆస్ట్రేలియా ఏకంగా 2 ICC కప్పులు గెలుచుకొని పోయింది. ఒకటి టెస్ట్ వరల్డ్ ఛాంపియన్షిప్, అలాగే ఇంకోటి 50-50 వరల్డ్ కప్. సో ఈ రెండు మ్యాచ్ల పైన ప్రతీకారం తీర్చుకునే విధంగా కూడా India టీం కొంచెం బలంగానే జట్టులో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మ్యాచ్లో అంటే ఈ పిచ్ వచ్చేసి సెయింట్ లూసియా గ్రౌండ్లో మాత్రము ఫేసర్స్కే కొంచెం ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే స్పిన్ విభాగానికి వస్తే మాత్రము కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ స్పిన్ విభాగంలో పాలు పంచుకోబోతున్నారు. ఇక స్పేసర్ను Mohammed Siraj ను తిరిగి జట్టులోకి తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే జడేజా ఈ T20 world కప్లో కొంచెం పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే మాత్రం అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ కొంచెం విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ గ్రౌండ్ వచ్చేసి మెయిన్గా పేసర్స్కి అనుకూలిస్తుంది కాబట్టి మళ్ళీ సిరాజ్ని తీసుకొచ్చి సిరాజ్ అలాగే బూమ్రా అలాగే అక్షర్దీప్ పేస్ బాధ్యతలు నిర్వహించుకోబోతున్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ మ్యాచ్ గెలిచి ఆస్ట్రేలియాని ఇంటికి పంపించి గత ఏడాది అంటే వరల్డ్ కప్ ఫైనల్లో కానీ అలాగే అంతకుముందుకు జరిగిన టెస్ట్ వరల్డ్ కప్ ఫైనల్లో India ఓడిపోయిన దానిపైన ప్రతీకారం తీర్చుకునే విధంగా కూడా ఇటు Rohit sharma సిద్ధమవుతుంది. సో చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా జరగబోతుంది, మరి జట్టులోకి మళ్ళీ తిరిగి వస్తున్న Mohammed Siraj ఎలాంటి పర్ఫామ్ చేయబోతున్నాడు. సో బూమ్రా విషయానికి వస్తే మాత్రము అతను ఏకంగా ఈ T20 world కప్లో India గెలిచిన మ్యాచ్లో అత్యధిక విన్నింగ్ పర్సెంట్ మాత్రం బూమ్రాకే దక్కింది. సో తర్వాత చూసుకుంటే మనం బ్యాట్స్మెన్స్ కొంచెం విఫలమవుతున్నారు. సో ఏదో ఒక బ్యాట్స్మెన్ మాత్రమే ఆడుతున్నాడు, చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఇంతవరకు రాలేదు. సో ఈ మ్యాచ్లో మాత్రము ఆస్ట్రేలియా పైన ఖచ్చితంగా గెలిచి ఈసారి మాత్రము ఆస్ట్రేలియాను ఇంటికి పంపించి India మాత్రం సెమీస్కి చేరాలని భావిస్తుంది. ఇదివరకే India సెమీస్ చేరిన నేపథ్యంలో కూడా ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం నెట్ రన్ రేట్తో మాత్రము ఏ మాత్రం సంబంధం లేకుండా సెమీస్ చేరుతుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఆస్ట్రేలియా కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎందుకంటే ఆస్ట్రేలియా నాకౌట్ మ్యాచ్లు అన్నా కానీ ఆ ముందు జరగబోయే లీగ్ మ్యాచ్లో కానీ కొంచెం గట్టిగానే ఆడుతుంది. సో ఈ మ్యాచ్ ఆస్ట్రేలియాకు పక్కా do or die match కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలని కూడా అటు మార్చి సేన భావిస్తుంది. సో చూడాలి ఈరోజు జరగబోయే మ్యాచ్ పైన ఏ విధంగా ఉండబోతుంది, అసలు మ్యాచ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, అలాగే India గెలిచి ఆస్ట్రేలియా ఇంటికి పంపిస్తుందా లేదా అని తెలియాలంటే మరికొద్ది సేపట్లో తెలియబోతుంది.